పోసి మళ్ళీ ఒకసారి కలబెట్టాలి శుభ్రంగా.
మూత్రం వేయాలి.
ఇప్పుడు 2 డబ్బాలు 5-5 లీటర్లు ఇవి ఉన్నాయి కదా, 2 తీసుకొచ్చి అది యాడ్ చేసి మూతలేని ఉన్నాయి చూడు.
10 లీటర్లా?
10 లీటర్లు తీసుకు. ఏమేమి వేసాము ఇప్పుడు?
అన్నీ వేసాం.
అన్నీ అంటే ఏమేమి వేసావు?
బెల్లం.
ఫస్ట్ నుంచి చెప్పు. మొదట ఏమి వేసావు? ముందు నీళ్లు పట్టాం.
ఫస్ట్ నీళ్ళు,
నీళ్లు ఎన్ని? 75 లీటర్లు 80 లీటర్లు నీళ్లు పట్టాం. 80 లీటర్లు నీళ్లు పట్టిన తర్వాత 10 కేజీలు పేడ వేసాం. 10 కేజీలు పేడ వేసిన తర్వాత 2 కేజీలు శనగపిండి వేసాం.
శనగపిండి, 2 కిలోలు బెల్లం,
2 కేజీలు బెల్లం వేసాం. తర్వాత ఒక 3 దోశలు పుట్టమట్టి వేసాం.
ఒక కిలో అంతా పుట్టమట్టి,
తర్వాత 10 లీటర్లు ఆవు మూత్రం పోసాం.
ఆవు
ఇది ఫైనల్గా అయిపోయింది దీని ప్రాసెస్. ఇక దాని నిండా ఇప్పుడు మనకు 200 లీటర్లు నీళ్లు నింపేసేసేసి ఇక బట్ట కట్టేసేసి పొద్దుటింతల ప్లస్ సాయంకాలం 2 పూటలు అట్లీస్ట్ 2 నుంచి 3 సార్లు తిప్పేసేసి అట్లా వదిలిపెట్టాలి.
నిండా నింపి ఏమన్నా బట్ట కట్టి 2-3 సార్లు, రోజు 2-3 సార్లు కలిపితే అయిపోయాయి.
అంటే ఇవాళ ఏంటి, ఇవాళ మనకు తారీఖు ఎంత? ఇవాళ 23, 24, 23, 24, 24, 24 అంటే ఇవాళ వేసాం కాబట్టి రేపు ఈ పాటికి 24 గంటలు అవుద్ది.
4 23 ఏమన్నా 24 ఏమన్నా.
ఎల్లుండి 25, 26, 27వ తారీఖు నాటికి మనం రెడీ అయిపోద్ది. ఇది 27వ తారీఖు నాడు మనం పోసుకునేటట్టు ప్లాన్ చేసుకోవాలి.
ఎన్ని చెట్లకు వస్తుంది? ఎంత పోయాలి?
10.